దదాతి సహిమా ఆర్దేవాః యద్యజ్ఞం యో ఓర్తన్వానః అబద్నః పూరుషం యో ఓర్
Welcome to welcome to clear గా చెప్పండి. Welcome to and please do subscribe to
Our channel.
Thumbs up.
Hello busy bees, vlog intro అయితే మా చోటా గ్యాంగ్ ఇచ్చేసారు కదా. సో ఇక్కడ ఏం జరుగుతుంది అనేది అయితే నేను చెప్తాను. మేము ఊరు వెళ్ళిన తర్వాత ఫస్ట్ డే థర్స్డే అయితే గంగానమ్మ తల్లికి మొక్కు తీర్చుకున్నాము. తర్వాత ఫ్రైడే అక్కడ ఇంట్లో పనులన్నీ కూడా ఫినిష్ చేసుకున్నాము. ఈ పనులన్నీ ఏర్పాట్లన్నీ దేనికంటే ఇంట్లో satyanarayanaswamy నోము నోచుకుందాం అనుకున్నాము. అది సాటర్డే వచ్చింది. సో సాటర్డే కావాల్సినవన్నీ షాపింగ్ ఉంటుంది కదా, మినీ షాపింగ్ అంటే మళ్ళీ బట్టలు అనుకోకండి, దేవుడు కావాల్సిన సామాగ్రి రిలేటెడ్ అన్నీ కూడా, హౌస్ క్లీనింగ్ ఇవన్నీ కూడా మేము ఫ్రైడే కంప్లీట్ చేసుకున్నాము. ఆ తర్వాత సాటర్డే ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి satyanarayanaswamy నోము అయితే చేసుకుంటున్నాము. దీని తర్వాత hanumanchalisa కూడా జరగబోతుంది. ఈ వ్లాగ్లో నేను satyanarayanaswamy నోము, hanumanchalisa, అంతేకాకుండా మొన్న అమ్మవారికి తీర్చుకున్న మొక్కుని సండే ఒక టూ హండ్రెడ్ మెంబర్స్కి పిలిచి ఫంక్షన్ లాగా చేసుకొని భోజనాలు అయితే పెట్టుకుంటున్నాము. సో అది కూడా ఇందులోనే ఇంక్లూడ్ అవుతుంది. ఇక్కడైతే మేము ఎర్లీ మార్నింగ్ టూ ఓ క్లాక్కి లేచి అక్కడ ఏర్పాట్లన్నీ చేసుకున్నాము. పంతులు గారు అయితే మార్నింగ్ త్రీ త్రీ ఫిఫ్టీన్ ఆ టైంకే వచ్చేసారు. ఇంకా నోముకి అంతా సిద్ధం చేసుకొని ఇలా అయితే పూజ చేసుకుంటున్నాము.
దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఓం శ్రీ సత్యనారాయణ స్వామినః. ఒక పుష్పం వేసి మళ్ళీ అందరూ ఓం సత్యదేవాయ నమః అనుకుంటా చక్కగా అక్షతలతో చేయండి. ఆకుల్లో ఒక పుష్పం పెట్టండి ముందు స్వామికి అక్కడ, అలా అంతే. ఓం సత్యదేవాయ నమః. అమ్మ మీరు ఇక్కడ ఇక్కడ అక్కడ కలసాల దగ్గర కూడా చేయాలి. చేస్తాను.
సో ఇక్కడ నోము దగ్గర అత్తయ్య వాళ్ళ సైడ్ ఫ్యామిలీ వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఇట్లా చేపించుకుంటామని మొక్కుకున్నారంట. సో ఆ మొక్కునైతే మేము ఇక్కడ తీర్చుకుంటున్నాము.
పాదౌ పూజయామి. పుష్పం. ఓం గోవిందాయ నమః. కుల్పౌ పూజయామి. ఓం ఇందిరాపతయే నమః. జంగే పూజయామి. ఓం అనగాయ నమః. జాననీ పూజయామి. ఓం విష్ణుకాయ నమః. ఓం అమృతాయ నమః. లోకమాత్రే నమః. పద్మప్రియాయ నమః. పద్మాక్షిణ్యే నమః. పద్మసుందరే నమః. పద్మోద్భవాయ నమః. పద్మనాభముఖీయాయ నమః. ఓం రమాయాయ నమః. పద్మమాలాధరాయ నమః. ఓం దేవ్యే నమః. పద్మిన్యే నమః. పుణ్యగంధాయ నమః. సుప్రసన్నాయ నమః. ఓం భూర్భువస్వాహం దుష్వతర్వరేణ్యభర్గో దేవస్య ధీమహి
మనం ఏదైనా మొక్కు తీర్చుకోవాలనుకున్నా, తీర్థయాత్రలకు వెళ్ళాలన్నా కానీ దేవుడు అనుగ్రహం లేనిదే మనమైతే ఏం చేయలేమని అనుకుంటారు కదా! దేనికైనా టైం రావాలి అంటారు. సో, ఇక్కడ నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, అత్తయ్య వాళ్ళు ఈ నోము ఇలా వాళ్ళ సైడ్ ఫ్యామిలీ అందరినీ కూర్చోబెట్టుకొని మా పెళ్లి టైంలో చేయించుకోవాలనుకున్నారు. బట్ అప్పటి నుంచి కూడా అందరం కలిసి కూర్చొని నోము నోచుకోవటానికైతే ఏదో ఒక బ్లాకేజ్ వస్తూనే ఉంది. అదైతే వాయిదా పడుతూనే ఉంది. అండ్ ఈసారి Radha కెనడా నుంచి వచ్చిన తర్వాత ఎలా అయినా ఈ మొక్కుని కంప్లీట్ చేయాలి అని అనుకున్నాము. అంతేకాకుండా దాంతో పాటు దేవుడు అనుగ్రహం ఉంది. అండ్ ఆల్సో ఆ టైం వచ్చింది కాబట్టి మేమైతే ఇక్కడ మొక్కుని ఫినిష్ చేసుకుంటున్నాము. మొక్కుని తీర్చుకుంటున్నాము. మంత్రాలు అయితే అయిపోయినాయి. ఇంకా స్వామివారి కథ అయితే స్టార్ట్ చేస్తున్నారు. మీలో ఎంతమందికి satyanarayanaswamy కథ అంటే చాలా ఇష్టమో నాకైతే కమెంట్ చేసి చెప్పండి. నేనైతే ఎన్నిసార్లు విన్నా కానీ కథ చెప్పిన ప్రతిసారి నాకైతే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది, వినాలి అనిపిస్తుంది. అందులో ఉన్న ఐదు అధ్యాయాలు కూడా ఏమాత్రం మిస్ చేయకుండా వింటాను, అంత బాగుంటుందన్నమాట.
భావజ్ఞ మంగళం హరిణ్యేర్మం శ్రీవిష్ణు నీరాజనం చ దర్శయామి. రమణ సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి హరి గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ. అమ్మ అందరూ అక్షతలు పుష్పం నారదుడికి చెప్పిన విషయాన్ని వైకుంఠంలో చెప్పాడట. మళ్ళీ శిష్యులు అడిగారట, ఏమని? స్వామి, మరి భూలోకంలో నారదుడి చింగి మహావిష్ణువు చెప్పిన విషయాన్ని భూలోకంలో ఎవరైనా చేశారా? అది కూడా మాకు వివరంగా చెప్పండి స్వామి అని వేడుకున్నారట. అప్పుడు ఆ యొక్క గురువు గారు శిష్యులందరికీ కూడా చెబుతున్నారట, నాయన, భూలోకంలో కాశీ అనే ఒక నగరం ఉండేది. అక్కడ ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. మిక్కిలి దరిద్రుడగుడిచే అన్నవస్త్రాలు లేక ఆకలిచే బాధపడుచు ప్రతి ఇల్లు తిరుగుతూ భిక్షమెత్తుకుని బ్రతుకుతున్నాడట. భగవంతుడు
అండ్ ఈ పంతులు గారు అయితే యాజ్ it ఈస్గా ప్రాసెస్ ఓరియంటెడ్గా చేస్తారు. ఏది కూడా షార్ట్ కట్స్లో అస్సలు వెళ్ళరు, ఏది మిస్ చేయకుండా చెప్తారు. మేము గృహప్రవేశం చేసుకునేటప్పుడు కూడా ఈ పంతులు గారినే ఊరి నుంచి పిలిపించుకున్నాము. అప్పుడైతే మాకు నైట్ టూ ఓ క్లాక్కి స్టార్ట్ చేసి మధ్యాహ్నం నెక్స్ట్ డే మధ్యాహ్నం ఒంటి గంట వరకు హోమాలు పూజలు చేస్తూనే ఉన్నారు. ఇంకెప్పటికీ అవుతుంది అంటే ఇదంతా మీ మంచి కోసమే అని చెప్పి ఎక్కడ కూడా ఓపిక నశించకుండా చేశారనమాట. అంత బాగా చేశారు. మోస్ట్లీ ఈయన ఇంకా మా ఫ్యామిలీ పంతులు గారు. ఇంట్లో ఏం అకేషన్ చేసుకున్నా కానీ ఆయన ద్వారానే చేపించుకుంటాము. సో పూజ కంప్లీట్ అయిన తర్వాత ఆడపడుచులందరూ హారతిస్తున్నారు. ఇక్కడైతే మామయ్య గారు వాళ్ళ రెండో చెల్లెలు ప్రియ, ఇంకో పెద్దమ్మ గారు కలిపి హారతిస్తున్నారు. ఆ టైంకి మా ఆడపడుచులు అవైలబుల్లో లేరన్నమాట. ప్రియాని కూడా మేము ఇంటి ఆడపడుచులానే కన్సిడర్ చేస్తాము. మా అత్తయ్యని, మామయ్య గారిని పెద్దమ్మ పెద్దనాన్న గారు అంటూ ట్రీట్ చేస్తుంది. అంతేకాకుండా రాధాని బ్రదర్ లాగా ట్రీట్ చేస్తుంది.
అండ్ అంతే ఈజీగా అందరితో మింగిల్ అయిపోతుందనమాట. సో, Radhaకి ఇంకొక సిస్టర్ లాగా ప్రియ. ఆహ్, సో, హారతి తీసుకుంటున్నాము. దీని తర్వాత అందరూ కూడా బట్టలు పెట్టే కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది. అలా ఫోర్‌కి స్టార్ట్ చేసి పూజ కంప్లీట్ అయ్యేటప్పటికి ఎర్లీ మార్నింగ్ సిక్స్ అయ్యింది. పూజ అయిన తర్వాత పీటల మీద కూర్చునే వాళ్ళకి బంధుమిత్రులు, పుట్టింటి వాళ్ళు, ఆడపడుచులు బట్టలు పెడతారు. ఇది మా సైడ్ ఆనవాయితీ అంట. నెక్స్ట్ అందరం కలిసి బ్రేక్‌ఫాస్ట్ అయితే చేస్తున్నాము. hanumanchalisa ఉంది. సో, నోము అయిన తర్వాత చాలీసాకి మధ్యలో బ్రేక్‌ఫాస్ట్ కంప్లీట్ చేసేయాలనుకున్నాము. ఏమో తెలీదు, పూజలప్పుడు, పండగలప్పుడు ఎర్లీ మార్నింగ్ లేచి ఎక్కడికైనా ట్రావెల్ చేసినప్పుడు మాత్రం చాలా ఆకలి అనిపిస్తది. నార్మల్ డేస్‌లో మనం టెన్ ఆర్ లెవెన్ వరకు తినకపోయినా ఆకలి అనిపించదు. బట్ ఇలాంటి స్పెసిఫిక్ ఆహ్, అకేషన్స్ అప్పుడు మాత్రం ఆకలి దంచుతూ ఉంటది కదా! ఇంకా మేమైతే ఫుడ్ ఆ రోజు క్యాటరింగ్‌కి ఇచ్చేసాము. నెక్స్ట్ hanumanchalisa అయితే స్టార్ట్ అయింది. వాళ్ళక్కడ చాలీసా చేస్తుంటే that goose bumps moment అనైతే చెప్తాను. సీరియస్‌లీ వాళ్ళు పాడుతుంటే, ఆ hanumanchalisa భజన చేస్తూ ఉంటే కళ్ళల్లో నీళ్ళు తిరిగి తెలియని ఏదో ఒక ఫీలింగ్ అన్నట్టు అనిపించింది. అంటే అంత కైండ్ ఆఫ్ పాజిటివ్ వైబ్రేషన్ వచ్చిందనమాట. యూజువల్లీ ఎందుకు ఈ పూజలు ఇలాంటివి చేసుకుంటామంటే ఇంట్లో ఉన్న నెగెటివ్ ఎనర్జీస్ రిమూవ్ చేయటానికి, బ్లాకేజెస్ క్లియర్ అవ్వటానికి.
అంతేకాకుండా అందరం హెల్తీగా ఉండటానికి అయితే ఎవరమైనా సరే పూజలు, నోములు ఇలా వ్రతాలు పెట్టుకుంటాం కదా! ఇది సైంటిఫికల్లీ కూడా ప్రూవ్ అయింది. ఇదేది నార్మల్ మూఢనమ్మకాలు అయితే అస్సలు కాదు. అండ్ వీళ్ళు చాలీసా కూడా చాలా అంటే చాలా బాగా చేశారు. ఇది టోటల్ వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేస్తారనుకుంటా. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి స్టార్ట్ చేశారు. ఆఫ్టర్నూన్ ఆల్మోస్ట్ టూ అయింది వాళ్ళు ఫినిష్ చేసేటప్పటికి. సో హాఫ్ వరకు మేము ఉన్నాము. ఆ తర్వాత అమ్మ, పెద్దమ్మ వాళ్ళైతే కూర్చున్నారు. సో కంటిన్యూస్గా ఒకళ్ళే కూర్చోవాలని ఏమీ లేదు. మధ్య మధ్యలో వాళ్ళకి కాఫీ, కూల్ డ్రింక్ అలా ఇస్తాను. ఎందుకంటే కంటిన్యూస్గా చాలీసా పాడుతూ ఉంటే వాళ్ళకి గొంతు తడారిపోకుండా ఉంటుంది కాబట్టి. పూజ మొత్తం అయిన తర్వాత మా ఇద్దరు లిటిల్ కిట్టోస్ అయితే వచ్చి లాస్ట్లో దండం అయితే పెట్టుకున్నారు. So finally the glimpses of our వ్రతం అండ్ hanumanchalisa అయితే ఇలా ఉంది. చూస్తే మీకు చాలా వైబ్రెంట్గా అనిపిస్తుందా? మీ ఇంట్లో చేసుకున్నట్టు అనిపిస్తుందా? నాకైతే కమెంట్ చేసి చెప్పండి అలానే అనిపిస్తే. అండ్ లాస్ట్లో ఇక్కడ అమ్మ నాన్న వాళ్ళైతే ఊరి నుంచి వచ్చారు. Radha ని చూసినట్లు ఉంటుంది. అలానే ఇక్కడ నెక్స్ట్ డే ఫంక్షన్ ఉంది అండ్ చాలీసా పూజ కూడా జరుగుతుంది కాబట్టి వాళ్ళు కూడా దండం పెట్టుకొని ఇలా కోకోనట్ అయితే బ్రేక్ చేసేసారు. సో పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మా కిడ్స్ గ్యాంగ్ వచ్చేసి ఎంచక్కా అందరూ కలిసి ఆడుకుంటున్నారు. వీళ్ళని చూస్తుంటే నా చైల్డ్హుడ్ నాకు గుర్తొస్తుంది. మనం కూడా అంతే కదా, ఎప్పుడెప్పుడు ఇంట్లో ఫంక్షన్స్ చేస్తారు, చుట్టాలు ఇంటికి తీసుకెళ్తారు అని ఎదురు చూసేవాళ్ళం. వెళ్ళిన తర్వాత అక్కడ మన ఏజ్కి సరిపడా వాళ్ళతో ఫ్రెండ్స్ లాగా ఫామ్ చేసుకొని మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళం. యూజువల్లీ కిడ్స్కి కిడ్స్ ఉంటే మనల్ని పెద్దగా ఇబ్బంది పెట్టరు, ఎవరు లేకపోతేనే ఇంకా మన కొంగు పట్టుకొని లాగుతూ ఉంటారు. మంచిగా వాళ్ళు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. అండ్ ఫైనల్లీ లంచ్ టైం అయితే అవ్వనే అయ్యింది. As I said in the beginning of this vlog, food క్యాటరింగ్కి ఇచ్చేసామని చెప్పాను కదా. మాకు westgodavari సైడ్ అయితే బంతి భోజనాలు అంటేనే it's a kind of emotion అనమాట. ఫుడ్ కూడా చాలా టేస్టీగా యమ్మీగా బాగుంటుంది. చాలీసా చేసిన వాళ్ళందరూ కూడా లంచ్కి కూర్చున్నారు. వాళ్ళందరికీ నేను thanks చెప్తున్నాను, చాలా బాగా చేశారని చెప్తున్నాను అనమాట. ఎందుకంటే one nought eight times Chalisa అనేది చాంటింగ్ చేయడం it's not that easy. దానికి ఎంతో ప్రాక్టీస్ కావాలి. ఎక్కడ కూడా బ్రేక్ తీసుకోకుండా కంటిన్యూస్గా వాళ్ళు చేశారు. వాళ్ళు కానీ ఫాస్ట్గా చేసి ఉండకపోతే ఇంకా చాలా టైమే మేము అక్కడ కూర్చోవాల్సి వచ్చి ఉండేది. సో వాళ్ళు పూజ చేసేటప్పుడు కూడా hanumanchalisa చదివేటప్పుడు కూడా మాకు మంచిగా చెప్పాను కదా, ఒక కైండ్ ఆఫ్ వైబ్రెంట్ ఫీలింగ్ వచ్చింది అని చెప్పి. సో అది నేను వాళ్ళకి కన్వే చేస్తున్నాను. అంతే కదా, ఎవరైనా ఏదైనా పని చేసినప్పుడు ఆ పని వల్ల మనకి పాజిటివిటీ కలిగినప్పుడు, మనకి వాళ్ళు చేసే పని నచ్చినప్పుడు వాళ్ళకి చెప్పడంలో తప్పులేదు. So that they feel more happy అనమాట. ఓకే, నేను చేసింది వాళ్ళకి నచ్చిందా అని చెప్పి. అది కుకింగ్ అయినా సరే ఏదైనా సరే ఇది బాగుంది అని చెప్పి ఒక కాంప్లిమెంట్ ఇవ్వడంతో వాళ్ళు చేసిన కష్టమంతా మర్చిపోయి మనం ఇచ్చిన కాంప్లిమెంట్కి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ ఇక్కడ మా లంచ్ అయిపోయింది. ఈవినింగ్ అయితే మా పనమ్మాయి లక్ష్మమ్మ డాన్స్ వేస్తూ మమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేస్తుంది ఇక్కడ.
నువ్వు చేస్తున్నావు కానీ అరటి పిలకలు లేవంట, మామిడికాయలు లేవంట.
ఫైనల్లీ సాటర్డే అయితే అలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. పూజలు, నోములు, వ్రతాలు, గెట్ టుగెదర్ లాగా మంచిగా ముగిసింది. అండ్ సండే ఫంక్షన్ అని చెప్పాను కదా, ఇక్కడైతే నేను పెద్దగా వీడియోస్ ఏమీ క్యాప్చర్ చేయలేదు. కొన్ని కొన్ని క్లిక్స్ ఉన్నాయి, అదే ఇంకా ఈ వీడియోలో జాయిన్ చేసేసాను సపరేట్ వ్లాగ్ లాగా కాకుండా. ఇక్కడ సహస్ర పట్టుకున్న కోడి పిల్లలు అయితే నేను మొన్న అమ్మవారి జాతరలో ఒక సిక్స్ కోడి పిల్లలు తీసుకున్నాను. ఇంకా కంప్లీట్గా వాటితో ఫుల్ ఎంజాయ్ చేస్తూ స్క్రీన్ టైంకి దూరంగా ఉంటూ ఆడుకున్నారు. అండ్ ఇక్కడ నేను వేసుకున్న అవుట్ఫిట్ అయితే ఓల్డ్ సారీని న్యూ సారీ కింద టర్న్ అవుట్ చేశాను. ఇన్ కేస్ మీకు నచ్చినట్లయితే డీటెయిల్స్ కావాలి అనుకుంటే బ్లాగ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసేసేయండి. ఇక్కడ పక్కన కూర్చున్నది మా చెల్లి. మేము మొత్తం ఫోర్ మెంబర్స్ అక్క చెల్లెళ్ళం. ఇంకా అమ్మ, నాన్న, మనవళ్ళు, మనవరాలతో ఒక ఫోటో తీసుకున్నారు. సో మా అమ్మ నాన్న ఇక్కడ ఉన్నది. అంతేకాకుండా ఇంకా మా అన్నయ్య వాళ్ళు, బావగారు వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారు, మేము ఫంక్షన్కి ఇన్వైట్ చేసామని చెప్పి. సో ఫైనల్లీ మేము ప్లాన్ చేసుకున్నట్టే ప్రతిదీ కూడా టైంకి మంచిగా జరిగింది. మేము తీర్చుకోవాల్సిన మొక్కులు అయితే తీర్చుకున్నాము, చేయాలనుకున్న ఫంక్షన్ చేసాము, మేము ఇన్వైట్ చేసినట్టే అందరూ వచ్చారు. సో అలా కలిసి అందరం మంచి గెట్ టుగెదర్ లాగా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. అంతేకాకుండా ఫుడ్ కూడా చాలా యమ్మీ అండ్ టేస్టీగా కుదిరింది. నేనేమి ఇక్కడ డబ్బా కొట్టట్లేదు, బట్ నిజం చెప్తున్నాను, ఫుడ్ అయితే చాలా చాలా బాగా చేశారు వంట వాళ్ళు కూడా. పొంగల్కి అయితే నేను లీవ్ తీసుకోలేదు, ఊరు వెళ్ళలేదు అని ఫీల్ అయినా, Radha వచ్చిన తర్వాత మా ఇంట్లోనే సంక్రాంతి పండగలాగా అయితే మాకు అయిపోయింది. అనుకున్నట్టు మొక్కులు తీర్చుకోవటం, పూజలు చేసుకోవటం, ఇంట్లో వ్రతం చేసుకోవటం, భోజనాలు పెట్టించుకోవటం, సో ఇలా అన్నీ కూడా యాజ్ ఎక్స్పెక్టెడ్ మంచిగా జరిగినందుకు నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, కమెంట్ చేయండి. అంతేకాకుండా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం stay tune to my channel and అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్లో మా పొలం చూపిస్తున్నాను, అంతేకాకుండా వాటి డీటెయిల్స్ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. So for more such interesting videos stay tune to my channel and until my next video, bye bye.